Hello guys, welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు కదా? ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఒకటే మాట చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నాయి అని నమ్మితే మీరు చూడండి, లేకపోతే లేదు. ఎవరిని బలవంతంగా మన వీడియోస్ చూడమని నేనైతే చెప్పనండి. ఇవాళ వీడియోలో ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్లో ఓల్డ్ కాయిన్స్ గురించి, ఓల్డ్ నోట్స్ గురించి చాలా వీడియోస్ అయితే చేశాం కదా. లక్షల్లో విలువ చేసేటటువంటి కాయిన్ గురించి కూడా మన ఛానల్లో గల వీడియోస్లో అయితే ఉన్నాయి. సో ఈ లక్షల్లో విలువ చేసేటటువంటి కాయిన్స్ని ఏ విధంగా టెస్టింగ్ చేయాలి, టెస్టింగ్ విధానం అనేది ఏ విధంగా ఉంటుందో అనేది మనం చాలా సరళంగా, చాలా ధారాళంగా అయితే చూపించడం అయితే జరిగింది. సో ఈ కాయిన్స్ గురించి అయితే ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తానండి. కేవలం లక్షల్లో విలువ చేసేటటువంటి కాయిన్ గురించి, దానికన్నా ఎక్కువ రేటు ఉండేటటువంటి కాయిన్స్ గురించి మాత్రమే నేను ఇవాళ వీడియోలో చర్చించాలనుకుంటున్నాను. నాకు ఈ ఉద్దేశం ఎందుకని వచ్చిందంటే, మన సబ్స్క్రైబర్సే మనతో అయితే కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగిందండి. వారైతే చెప్తున్నారు, బ్రదర్ మీరు కొన్ని కాయిన్స్ అయితే చూపించారు కదా, సో ఆ కాయిన్స్లలో అయితే మీరు తక్కువ ధర అయితే చెప్తున్నారు, వాటి కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, బట్ ఎట్లాంటి కాయిన్ కావాలో అనే దాని గురించి అయితే వారు చెప్పారండి. సో ఈ విషయమే అయితే వాళ్ళ వీడియోలో అయితే ఉంటుంది. నా ఉద్దేశం ఒకటే, నేను చేసే వీడియో ఏదో ఒక రకంగా ఎవరికైనా సరే ఉపయోగపడాలి. మీరు చూస్తున్నారు, మీ అందరిలో ఎవరికైనా ఉపయోగపడినా నాకు అది సంతోషమే. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఓకేనండి, సుత్తి లేకుండా డైరెక్ట్ టాపిక్ లోనికి అయితే మనం వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏంటంటే కొన్ని రైస్ పుల్లింగ్ కాయిన్స్ అంటే మీకు తెలిసిందే కదా, రైస్ పుల్లింగ్ అంటే కొంతమందికి తెలవకపోవచ్చు, బట్ బియ్యాన్ని లాక్కునే అద్భుతమైనటువంటి కాయిన్స్ కావచ్చు, నీడిల్ టెస్టింగ్ కావచ్చు, వాటర్లో పెడితే వాటర్ అనేవి బాయిల్ అయ్యే విధంగా అయితే మన ఛానల్లో గల వీడియోస్ అయితే చూసారు. ఒక కాయిన్ నీటిలో పెడితే నీరు అనేవి మరగాలి, అదొక అద్భుతం అన్నమాట. సో ఇలా జరిగేటటువంటి కాయిన్స్ చాలా అంటే చాలా రేరుగా అయితే ఉంటాయి. సో వీటికి మార్కెట్లో చాలా అంటే చాలా విపరీతమైనటువంటి డిమాండ్ అయితే ఉంటుంది. వీటిని తీసుకోవడానికి పార్టీ వాళ్ళైతే ఉంటారండి. సో మనం ఇట్లాంటి కాయిన్స్ ఉన్నాయి అని మనం చెప్పినట్లయితే ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అవుతుంది. తీసుకోవడానికి చాలా మంది ఆసక్తితో మనతో కాంటాక్ట్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మన ఇంతవరకు బాగానే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూడా అనుకోవచ్చు, బ్రదర్ నా దగ్గర ఇట్లాంటి కాయిన్స్ ఉన్నాయి, నేను సేల్ చేయాలనుకుంటున్నాను, బట్ ఎవరు కూడా నాతో కాంటాక్ట్ అవ్వట్లేదు అని మీరు అనుకోవచ్చండి. మీ దగ్గర ఉన్నట్లయితే నాకు చెప్పండి, ఖచ్చితంగా మీకు బయ్యర్స్ అయితే కాంటాక్ట్ అవుతారు. అంతెందుకండి, నాతో కాంటాక్ట్ అయినటువంటి వ్యక్తి మరి ఇంకెవరో కాదు, మన సబ్స్క్రైబర్స్లోనే ఒక వ్యక్తి అయితే కాంటాక్ట్ అయ్యారు. అతనే పావులూరి రామకృష్ణ గారు. సో ఇతను మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే ఉంటారనమాట. సో ఈ టెలిగ్రామ్ గ్రూప్ అనేది నేను మీ అందరి కోసం మాత్రమే నేను క్రియేట్ చేశాను. ఈ టెలిగ్రామ్ గ్రూప్లో ఏంటంటే కేవలం ఓల్డ్ కాయిన్స్ గురించి, ఓల్డ్ నోట్స్ గురించి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా సరే మీరు కామెంట్ చేయవచ్చు, అంటే మీరు చాటింగ్ అయితే చేయవచ్చు అనమాట. మీకు తెలిసిందే కదా, వాట్సాప్ మనం ఏ విధంగా యూజ్ చేస్తాం. వాట్సాప్లో మనము వీడియోస్ సెండ్ చేయవచ్చు, నెక్స్ట్ ఫొటోస్ కూడా సెండ్ చేయవచ్చు, మీకు తెలిసిందే కదా. మీరు అనుకోవచ్చండి కొంతమంది, ఇదేంటి బ్రదర్ దీని గురించి మరి ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాలా, తెలవదా అనేసి. చాలా మంది కూడా తెలవట్లేదు.
డైరెక్ట్ మీద మీతో కాంటాక్ట్ అవ్వడానికి వాట్సాప్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో అందుకని నేను చెప్తున్నాను, సేమ్ వాట్సాప్ మాదిరిగానే ఈ టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఉంటుంది. సో ఎవరికైనా కావాలంటే మీరు లింక్ అని మీరు కామెంట్ చేసినట్లయితే నేను లింక్ అయితే పెడతానండి. సో మీరు నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులో ఏం లేదండి, ఓన్లీ ఓల్డ్ కరెన్సీ గురించి, ఓల్డ్ నోట్స్ గురించి, సో ఇంకా మిరాకిల్ అద్భుతమైనటువంటి కాయిన్స్ గురించి మాత్రమే ఇందులో డిస్కషన్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇందులో గేమింగ్ సంబంధించి లేదంటే నా స్వయం ఉద్దేశంతో ఏవైనా సరే ఇలా కొన్ని డీల్స్ అంటూ మిమ్మల్ని మోసపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయాలని అయితే లేదు. ఎవరిని మోసం చేసే ఉద్దేశం అనేది ఈ గ్రూప్లో జరగదు. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు డైరెక్ట్ మరలా టాపిక్లోనికి అయితే మనం వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తారు కదా నా ఛానల్లో గల వీడియోస్ టెస్టింగ్ అనేది ఏ విధంగా జరుగుతున్నాయి, వాటిని ఎంత కాస్ట్ పెట్టి తీసుకుంటారని నేను చెప్తున్నానని. అయితే ఫ్రెండ్స్, అయితే మనతో కాంటాక్ట్ అయినటువంటి వ్యక్తి పావులూరి రామకృష్ణ గారు. సో అతను ఎక్కువగా మెసేజ్ అయితే పెడుతూ ఉంటారు. అతను అంటున్నారు, సో వారు ఎట్లాంటి కాయిన్ కావాలంటున్నారంటే దాని బరువు అనేది వన్ ట్వంటీ గ్రామ్స్ అయితే ఉండాలి అండ్ త్రీ ఇంచెస్ అయితే ఉండాలి. దీని ప్రైస్ వారు ఎంత చెప్తున్నారంటే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయితే చెప్తున్నారండి. ఒక కోటి ఐదు లక్షలు, ఒక కోటి యాభై లక్షలు ఇలా అయితే చెప్తున్నారనమాట. సో ఆఫర్ అనేది చాలా బాగుంది, పెద్ద డీల్ అనమాట. నేను ఎప్పుడు అనుకోలేదు ఇంత ఎక్స్పెన్సివ్గా ఉంటుందని. నేను నా ద్వారా మన ఛానల్లో గల వీడియోస్ అయితే మీరు చూస్తారు కదా, అందులో ఏంటంటే లాక్స్లో విలువ చేసేటటువంటి కాయిన్స్ గురించి అయితే మీకు చూపించాను. కానీ వీరు చెప్తున్నారు ఏకంగా కోట్ల విలువ చేసేటటువంటి కాయినే వాటిని తీసుకుంటారు. సో ఆ కాయిన్ అనేది కాపర్ కాయిన్ అయి ఉండాలి అనేది వారు అంటున్నారండి. సో మీరు దగ్గర కూడా ఇట్లాంటి కాపర్ కాయిన్స్ ఉన్నట్లయితే మీరు కూడా టెస్టింగ్ అయితే చేయండి. టెస్టింగ్ చేశాక మీకు సేల్ చేయాలనే ఉద్దేశం ఉన్నట్లయితే మన టెలిగ్రామ్లో అయితే మీరు వీడియో అయితే సెండ్ చేయండి. చేసినట్లయితే వారు చూస్తారు. టెస్టింగ్ చేసి మాత్రమే మీరు చూపించాలండి. ఓకేనా? ఒక నమ్మశక్యంగా ఉండాలి, అందులో వాస్తవం అనేది ఉండాలి. ఒకరిని మోసగించే విధంగా అయితే టెస్టింగ్ అయితే చేయవద్దు. సో అన్ని విధాలుగా పరిశీలన చేసిన తర్వాత వారు మీతో కాంటాక్ట్ అవుతారు, ఖచ్చితంగా తీసుకుంటారనే నమ్మకం అయితే నాకు ఉంది. సో ఒకసారి నమ్మండి. బట్ మీరు ఎవరైనా సరే ఎవరైనా మీతో కాంటాక్ట్ అయ్యి ముందుగా నాకు కమిషన్ ఇవ్వండి అంటూ ఎవరైనా డబ్బులు అడిగితే మాత్రం ఇవ్వవద్దు. కానీ ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు వినియోగించుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఈ టెలిగ్రామ్ గ్రూప్లో కేవలం ఇట్లాంటి ఓల్డ్ కరెన్సీ గురించి మాత్రమే ఉంటుంది, అమేజింగ్ కరెన్సీ గురించి మాత్రమే ఉంటుందండి. ఓకేనా? సో ఇదండి విషయం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్లో కొంతమందికి ఇట్లాంటి సందేహాలు అయితే ఉన్నాయి. ఈ ఛానల్లో ఏంటంటే ఇలా వీడియోస్ అయితే చేస్తున్నారు కదా, సో ఎంతమందికి హెల్ప్ చేయగలుగుతున్నారు ఈ బ్రదర్ అని అయితే కొంతమంది కామెంట్ అయితే చేస్తున్నారండి. నేను చాలా మందికి అయితే నేను మన ఛానల్ ద్వారా అయితే హెల్ప్ చేయగలిగాను. కానీ వాటి గురించి నేను వీడియో చేసినప్పటికీ కూడా ఆ వీడియోని అయితే సగం మంది మాత్రమే చూస్తారు. ఒకసారి మన ఛానల్లో గల వీడియోస్ అన్ని కూడా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయగలము అని కాదండి. ఎవరి దగ్గర అయితే మనం చెప్పినటువంటి కాయిన్స్ కావచ్చు, నోట్స్ కావచ్చు ఉన్నట్లయితే వాటిని మాత్రమే సేల్ చేసి చూపించడం అయితే జరిగింది. వాళ్ళు కూడా సెల్ఫ్ వీడియో చేయాలి అని అయితే మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే చేస్తాము. సో మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్ కావచ్చు, నోట్ కావచ్చు సేల్ అయినట్లయితే మీరు కూడా సెల్ఫ్ వీడియో చేయాల్సి ఉంటుంది. మన ఛానల్లో ఆ వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ ఛానల్ని మనం నమ్మొచ్చు, బిలీవ్ చేయొచ్చు. ఆ ఛానల్లో వాస్తవంగా ఇలా జరుగుతూ ఉంది, ఇలా హెల్ప్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కొంతమంది ఏంటంటే ఇలానే వీడియోస్ చేస్తారు, సో అందులో వాస్తవం అనేది ఉండదు అనే విధంగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. మన ఛానల్లో ఒకటేనండి, నమ్మకంగా జరిగేవే ఉంటాయి. ఓకేనా? ఒకరిని నమ్మించాలి అనే ఉద్దేశం అయితే ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరి ఆదరణ ఇలా ఉన్నట్లయితే మీ అందరి కోసం నేను మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్ అయితే తెస్తూ ఉంటాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నేను రిప్లై ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదేనండి ఇవాళ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి మ్యాటర్ అనమాట. ఇదైతే చక్కనైనటువంటి అవకాశం. నేను ఇప్పటి వరకు కాపర్కి సంబంధించినటువంటి కాయిన్ అయితే నేను చూపించలేదు, వాటి టెస్టింగ్ విధానం అనేది ఏ విధంగా ఉంటుందో తెలియదు. కానీ మీ దగ్గర కాపర్ కాయిన్ ఉన్నట్లయితే రైస్ పుల్లింగ్ అంటున్నారు కాబట్టి కేవలం రైస్తో మీరు టెస్టింగ్ అయితే చేయండి. సక్సెస్ అయినట్లయితే మీరు వీడియో తీసైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో అయినా సెండ్ చేయండి, లేదంటే మీరు మన వీడియోలోనే మీరు కామెంట్ చేసినా పర్వాలేదు. ఓకేనా?